Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, బిడ్డ, రాబోయే 3 రోజుల్లో ఈ 3 విషయాలు ఖచ్చితంగా జరిగే తీరుతాయి. ఆ విషయాలను నువ్వు కొంచెం చాకచక్యంగా తప్పించుకోవాలి. అలాగే ఆ విషయాలు జరిగేటప్పుడు నీ యొక్క తెలివితేటలను ఉపయోగించి వాటిని సక్రమమైన పరిస్థితుల్లో నువ్వు తీసుకువెళ్ళాలి. ఆ బాధ్యత నీ మీదే ఉంది. ఎందుకో తెలుసా? ఈ యొక్క జీవితం నీది. అందులో సంతోషం, దుఃఖం, బాధ, కష్టం అన్నీ నువ్వే భరించాలి. కాబట్టి నువ్వే కదా జాగ్రత్త వహించాలి. కాబట్టే చెబుతున్నాను, ఈ 3 రోజుల్లో నువ్వు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏంటి బాబా, ఏంటి ఆ సంఘటనలు? నిజంగా అప్రమత్తంగా లేకపోతే ప్రమాదమా? ఇలా నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఇప్పటికిప్పుడే తలెత్తవచ్చు. తల్లి, ఒక్క మాట విను. జరిగేవి జరుగుతూనే ఉంటాయి. కానీ వాటిని నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావో, ఎలా చాకచక్యంగా వాటిని ఎదుర్కొంటున్నావో అనేదే నీ యొక్క జీవితం సంతోషం అనేది ఆధారపడి ఉంటుంది. ఇక నీకు రాబోయే ఆ 3 ముప్పులు ఏంటి? ఆ 3 రోజుల్లో నువ్వు జాగ్రత్త ఎలా వహించాలి? నీకు బాబా ఏ విధంగా ఉంటానని కూడా నేను చెబుతాను కదా. నువ్వు ఎలాంటి దిగులు పడనవసరం లేదు. నువ్వు కొంతమంది వ్యక్తులకు దూరమయ్యావు. ఆ కొందరు నీకు చాలా ఆప్తులై ఉండవచ్చు, తెలిసిన వారై ఉండొచ్చు, లేక నీ మీద కోపంగా నీకు శత్రువులుగా కూడా ఉండొచ్చు. నువ్వు పనిచేసే చోటైనా లేదా నీ వ్యాపార స్థలంలోనైనా నీ ఇరుగు పొరుగు వాళ్ళైనా ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల నీకు ముప్పు రాబోతుంది. అది ఏ విధంగా అంటే, నీకు ఎలాంటి సందేహము రాకుండా నీ మీద అప్రమత్తంగా దాడి జరుగుతుంది. దాడి అంటే బిడ్డ, ఏదో కత్తులు కటారులు ఎత్తుకొని వచ్చి నిన్ను బాధిస్తారని కాదు. మాటలతో చేతలతో నీకు అవమానం జరిగేలా, నీకు నష్టం జరిగేలా, నీకు కష్టం కలిగేలా ఇలా నీకు కొన్ని దాడులనే జరుగుతాయి. వాటి నుంచి నువ్వు కొంచెం చాకచక్యంగా తప్పించుకోవాల్సిందే. నీ యొక్క అధికారుల దగ్గర నీ మీద లేనిపోనివి చెప్పి నిన్ను అవమానపరచటం లేదా నీకు రావాల్సిన ఒక మంచి పేరును తీసివేయటం జరుగుతుంది. అదేవిధంగా నీ వ్యాపార స్థలంలో ఏదైనా చిన్న గొడవలు జరగబోతున్నాయి. నీకు రావలసిన ఆదాయం నుంచి తగ్గించే ఒక మార్గాలు కలగబోతున్నాయి. అవన్నీ కూడా ఎవరో తెలియని వ్యక్తులో కాదు, నీకు తెలిసిన వ్యక్తులే, మనసులో నీ మీద ఈర్ష్యతో ఉన్న వాళ్ళే అయి ఉండొచ్చు.
కాబట్టి ఏ యొక్క క్షణంలో ఏది వచ్చినా సరే ఎలా నువ్వు దాన్ని ఎదుర్కోవాలి అనేది నీ యొక్క సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది, నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. ఆ తెలివితేటలను కొంచెం నువ్వు ఉపయోగించి ఈ సమయంలో వీళ్ళు ఇలా చేస్తే నేను ఇలా మాట్లాడాలి, ఇలా వీళ్ళు మాట్లాడి ఇలా చెప్పినప్పుడు నేను వాటిని ఇలా ఎదుర్కొనాలి, దీనికి మౌనంగా ఉండాలి, దీనికి మాట్లాడాలి, ఈ యొక్క సమయంలో ఖచ్చితంగా ఈ యొక్క మాట మాట్లాడే తీరాలి, ఇలాంటివి నువ్వు నేర్చుకోవాలి. అప్పుడే నీ యొక్క నష్టాన్ని కష్టాన్ని ఎదుర్కోవచ్చు. నీకు రాబోతున్న ఆనందాన్ని నువ్వే వచ్చి చేజార్చుకుంటావా? లేదు కదా. ఖచ్చితంగా నువ్వు నీ యొక్క జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. ఇతరులు నీ మీద ఒక కుళ్ళుతోనో కుతంత్రంతోనో నిన్ను దెబ్బతీయాలని ఎప్పుడు కూడా మనసులో కాచు కూర్చుని ఉన్నారు. వారు ఎలా ఉంటారంటే నీతో మంచిగా ఉంటారు, కానీ మనసులో నీ మీద ద్వేషంతో, కుళ్ళుతో, కుతంత్రాలతో నిండిపోయి ఉంటుంది వాళ్ళ మనసు. నువ్వు ఎక్కడ దొరుకుతావా, నిన్ను పట్టి లాగుదామా అని చూస్తారు. నిన్ను ఎక్కడ చిక్కుతావా, నీకు ఖచ్చితంగా నష్టం కలిగిద్దామా, నిన్ను ఎలా అవమానపరుద్దామా అని ఆలోచిస్తూ ఆ అవకాశం కోసం వారు ఎదురు చూస్తూ ఉంటారు. వారి చేతులకి మట్టి అంటకుండా చెయ్యాలని ఒక తాపత్రయం మనసులో ఒక చెడు గుణంతో ఉంటారు. అలాంటి వారిని నువ్వు గ్రహించాలి. వారిని నువ్వు ఏమీ అనక్కర్లేదు, కానీ వారి నుంచి నువ్వు తప్పించుకునే మార్గం నువ్వే చూసుకోవాలి. నీ జాగ్రత్తల్లో నువ్వు ఉండాలి. ఏ పని చేసినా క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకుంటూ క్షుణ్ణంగా పరిశీలించి మరీ చేయాలి. ఏదో ఆలోచన వచ్చింది చేసేద్దాం అనుకోకుండా నాలుగు దిక్కులా ఆలోచించి ఈ పని చేస్తే రేపు ఈ ఆపద వస్తుంది, ఈ పని చేస్తే రేపు వీళ్ళు ఈ మాట అంటారు, ఇది చేస్తే నాకు లాభం వస్తుంది, ఇది చేస్తే ఖచ్చితంగా కష్టం వస్తుంది, ఇలా నాలుగు వైపుల నుంచి నువ్వు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవాలంటుంది. ఏదైనా సరే నువ్వు చేసేద్దామా వెళ్దామా అంటే కుదరదు బిడ్డ. కొన్ని సమయాలలో, కొన్ని కాలాలలో, కొన్ని కొన్ని సందర్భాలలో నువ్వు కొంచెం జాగ్రత్త వహించాలి, ఆలోచించి తీరాల్సిందే. ఎందువల్లంటే అన్ని రోజులు నీకు కలిసి రాని రోజులు కూడా ఉంటాయి కదా. కలిసి వచ్చే రోజులు కొన్ని అయితే కలిసి రాని రోజులు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు నువ్వే ఆ కలిసి రాని రోజుల్లో కూడా జాగ్రత్తగా నువ్వు మసులుకోవాలి. ఎలా అంటే నీకు నష్టం రాకుండా, లాభం రాకపోయినా పర్వాలేదు, కానీ నష్టాలలో పడకూడదు. నీకు సంతోషం రాకపోయినా పర్వాలేదు, నువ్వు బాధలో ఉండకూడదు. నీకు పొగడ్తలు లేకపోతే ఏదైనా గొప్ప పేరు విలువ పెరగకపోయినా పర్వాలేదు, కానీ నీ విలువ తగ్గకుండా, నువ్వు కొంచెం కూడా అవమానపడకుండా అలాంటి పనులు అనేవి చూసుకోవాలి. అలాంటివి కొన్నిసార్లు తగ్గాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఎక్కాల్సి వస్తుంది. అవన్నీ కూడా నువ్వు సరిసమానంగా చూసుకుంటూ వెళ్ళాలి బిడ్డ. అదే నీ తెలివి సామర్థ్యం. ఎందుకు ఇవన్నీ కూడా ఈ సాయి నీకు ఇప్పుడు చెబుతున్నానంటే, నువ్వు చాలా సున్నితమైన మనసు కలవానివి, అంతేకాకుండా చాలా స్వచ్ఛమైన మనసు ఉన్నవానివి. అందువల్ల నీకు ఇతరుల మనసు ఎలా ఉంటుంది, అందరూ నాలాగే ఉంటారులే అని నీ మంచి మనసుతో ఆలోచిస్తావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా ఉండరు తల్లి. కాస్త అందరి ఎలా ఉంటారు, అందరి గుణాలు కొంచెం తెలుసుకొని నడుచుకో. కానీ నీ మీద గుదిబండల ఇలాంటి కష్టం వచ్చింది అనగానే నువ్వు డీలా పడకూడదు. ఎందుకంటే ఈ సాయి శక్తి, ఈ సాయి యొక్క ఆశీర్వాదం నీకు ఉండి నీకు మనోధైర్యం అనేది ప్రసాదిస్తాను. ఎప్పుడైనా నా భక్తుల్ని చేయి వదిలేస్తానా? వదలను. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదలను. కానీ ముందుగా ఏదైనా నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, ఆపద కలిగినా ముందుగానే ఏదో ఒక రూపంలో హెచ్చరిస్తూ ఉంటానని నీకే తెలుసు కదా. అందుకే ఈరోజు కూడా హెచ్చరించడానికి వచ్చాను తల్లి. 3 రోజుల్లో నీకు రాబోయే ఆపద నుంచి తప్పించుకునే శక్తి నీకు కల్పిస్తాను. తప్పించుకునే తెలివితేటలు నీకు కల్పిస్తాను. ఆ సమయాలలో ఎలా నువ్వు నడుచుకోవాలో చాకచక్యం నిన్ను ఖచ్చితంగా నీకు తెలియజేస్తాను. అలా నీకు సందర్భాన్ని బట్టి నీ తెలివిని ఉపయోగించే మార్గం, నీకు అణువణువున ఈ సాయి ఉన్నాడనే భరోసా తప్పకుండా ఈ సాయి ఇస్తాను. ఎందువల్లంటే తండ్రిగా నన్ను భావించి ప్రతి ఒక్క కష్టం, బాధ, నష్టం అన్నీ కూడా నాతో చెప్పుకుంటూ ఉన్న నిన్ను ఎలా వదులుతాను చెప్పు? వదలనమ్మా. ఖచ్చితంగా నిన్ను ఆదరణగా నేను నా యొక్క రెక్కల్లా దాచుకొని కాపాడుకుంటాను. ఇక నువ్వు ముఖ్యంగా చేయవలసింది కొన్ని ఉన్నాయి తల్లి. అందులో ఒకటి, నమ్మకాన్ని వదులుకోవద్దు. ఏదైనా సరే నేను చేయగలను అని నిన్ను నువ్వు నమ్ముకో. నీ మీద బలంగా నమ్మకం పెట్టుకో. ఇక రెండవది, నా సాయి ఉన్నారు, నా సాయి ఉండగా నాకు ఏ దిగులు లేదు, నా బాబా నన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా చెయ్యి వదలడు అని ఈ సాయి మీద నమ్మకం పెట్టుకో. ఇక నువ్వు ఓపికగా ఉండు. ఓపికగా ఉండి ఏదైతే నీకు కావాలో దానికోసం ఎదురు చూస్తూ ఉంటావో తప్పకుండా ఈరోజు కాకపోతే రేపైనా సరే నువ్వు కోరింది నీకు దక్కుతుంది. ఈ యొక్క ఎప్పుడు కూడా ఓర్పు అనే ఒక ఆయుధాన్ని వదలవద్దు. నమ్మకం అనే ఒక ఆయుధం నీకు రక్షణలా ఉంటే, ఓర్పు అనే ఆయుధం నీకు సంతోషంలా ఉంటుంది, సంతోషాన్ని తీసుకొస్తుంది. ఓర్పుగా ఉన్న వాళ్ళకి సాధించలేనిది ఏదీ లేదు. అలాగే నీకు మనోధైర్యం ఎక్కువగా ఉండాలి తల్లి. ఎందువల్లంటే నీకు తెలియకుండానే కొన్ని సూక్షలు నీ మీద జరుగుతూ ఉంటాయి. ఆ సూక్షలు నువ్వు ఎదుర్కోవాలన్నా నీ యొక్క విలువను పెంచుకోవాలన్నా, నువ్వు అవమానాల నుంచి తప్పించుకోవాలన్నా కొంచెం అప్రమత్తంగానే ఉండాలి. నా వాళ్ళు నా వాళ్ళని తాపత్రయపడకుండా, అందరినీ గుడ్డిగా నమ్మేయకుండా, ఎవరు ఎలాంటి వారు అని ఖచ్చితంగా తెలుసుకొని నువ్వు నడుచుకోవాలి. అప్పుడే నీ విలువ నువ్వు కాపాడుకోగలవు, నువ్వు నలుగురిలో గౌరవింపబడతావు. కాబట్టి ఒక 3 రోజులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు ఈ బాబా ఆశీర్వాదం ఉంటుంది. ఎందువల్లంటే ఉండబట్టే కదా ముందుగా ఈ సాయి సందేశం నువ్వు వినగలుగుతున్నావు. నీ బాబా ఎప్పుడు నిన్ను చేయవదలను అని గుర్తుంచుకో. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.